Hi everyone, welcome to our channel Taste of Healthy Home Food. ఇవాళ మేము మీకు చూపించే రెసిపీ మామిడి అల్లం ఆవకాయ. మామిడి అల్లంని బాగా కడుక్కుని ఇలా పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేస్తున్నప్పుడు మీకు ఇక్కడ ఇలా చిన్న మొగ్గ కింద వచ్చింది. ఇక్కడ ఇలా కట్ చేసుకుని మట్టిలో పాతేసుకోవచ్చు, దాన్ని పాడేసిన అవసరం లేదు. ఇలా పీల్ చేసేసుకున్నాక దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మామిడి అల్లంతో ఆవకాయే కాదు, దీన్ని నిమ్మకాయ, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి ఉప్పు వేసుకుని కూడా అన్నంలోకి తినచ్చు. ఇది చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. కానీ ఇది కట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్నాక దీంట్లోకి ఉప్పు, కారం, ఆవపిండి కలిపిన పౌడర్ని తగినంత వేసుకోవాలి. తర్వాత కారం తగినంత వేసుకుని కలుపుకోవాలి. ఒకవేళ మీకు కారం సరిపోకపోతే కనుక కొంచెం వేసుకుని కలుపుకోవచ్చు. మామిడి అల్లం మనలో ఉన్న ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది అండ్ డైజెస్టివ్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నూనె వేసుకుని కలుపుకోవాలి. కొంచెం పిండి ఇలా దగ్గరికి వచ్చేంత వరకు నూనె యాడ్ చేసుకుని కలుపుకుంటూ ఉండాలి. దీన్ని అన్నంలోకి, టిఫిన్స్లోకి కూడా తినచ్చు. మామిడి అల్లం ముక్కల్ని అల్లంలాగే టిఫిన్స్లోకి వేసుకుని తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకొని ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకుని పెట్టుకోండి. ఇలా అన్నంలోకి తినండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.